ఆగో, గీమేంది ఏమో మొగులు మీకు దిక్కు చూపించి నీళ్ళు తాగమని ఇస్తుంది ఎవరికో అని అనుకుంటురా? గదేం లేదు, మాకు అర్జెంటుగా కల్లుకు పోనీకి బాటిల్ కావాల్సి ఉండే. తీసుకొచ్చిన బాటిల్ అన్నీ అవసరం తీరంగా తీసుకొని బయట పడేసుడేనే. ఆ బయట పడేసరికి ఇట్లాగా హెయిర్ అంతా లాక్ అయిపోయి, లేకపోతే హెయిర్ పోయో అన్ని గిట్ల సొట్టలు పడ్డాయి. ఇప్పుడు ఈ సొట్టలు పడ్డ బాటిల్ ఎట్లా తీసుకుపోవుడా అని ఆలోచిస్తుంటే నా చిన్న మెదడుకు ఒక పెద్ద ఆలోచన వచ్చింది. అదే ఏముందంటే, ఆ నీళ్ళ బాటిల్లో నీళ్లు నింపి గిట్ల బాటిల్ తీసి గట్టిగా ప్రెస్ చేసినాం అనుకోర్రి, సొట్టలన్నీ పోయి బాటిల్ చక్కగా అవుతుంది అన్నమాట. మీకు అయినాక కూడా మళ్ళీ చిన్న చిన్న సొట్టలు ఉన్నాయి ఎట్లా అనిపిస్తే మూత తీసి మళ్ళీ మూత పెట్టి గట్టిగా నొక్కుర్రి, గంతే, సొట్టలన్నీ పోయి మళ్ళీ చక్కగా అవుతుంది. ఇక గిసుంటి ఐడియాలకు గిసుంటి వీడియోలు మనకు కావాలంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా. మిమ్మల్ని ఏమడిగినాం? ముత్తుకొని సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి లైక్ కొట్టుడే కదా. ఈ చిన్న పని మీ చిట్టు చిట్టు చేతులతో చేస్తారని మేము అనుకుంటున్నాము. సో మీరు అనుకోవచ్చు, అగో ప్లాస్టిక్ అయినా ఏమో గింతగానం వాడుతున్నావు, గింతగానం ప్రమోషన్ చేస్తున్నావు ఏంది అనుకుంటుర్రా? ప్రమోషన్ కాదు, బొక్క కాదు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏందుల్లా, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. గట్లా అని చెప్పేసి కాపరో, ఇత్తడో, సిల్వరో, బంగారమో ఇవన్నీ తీసుకొచ్చి వాడుకోలేం కదా. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతాం కాబట్టి ఇదే బాటిల్ని మనం పాలకు వాడతాం, నీళ్ళకు వాడతాం, కళ్ళకు వాడతాం, ఇక అన్నిటికీ వాడతాం. అర్థమైంది అనుకుంటా. మరి ఉంటా మరి.